నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సండే, మీ క్వశ్చన్లకి ఆన్సర్ చేసే రోజు. విష్ణు నిన్న జరిగిన కంటిన్యూస్లో క్వశ్చన్స్ అడుగుతున్నారు, నేను బదులు చెప్తాను.
ఓకే సార్, నేనేమో ఫార్మాసిటికల్ స్టాక్ గురించి మాట్లాడాను. నేను ఏ స్టాక్ అడిగినా కూడా నేను చూశాను, దాని తలక డెట్ ఎక్కువ ఉంది, ప్రమోటర్ ఇంటిగ్రిటీ లేదని చెప్తున్నారు, ప్రమోటర్ ఇంటిగ్రిటీ దాని తలక బ్యాక్ ఉన్న కథ అని చెప్తున్నారు. ఒక రోజుకి ఎన్ని స్టాక్ చూస్తారు, లేదా ఒక మా ఒక నెలకి ఎన్ని స్టాక్స్ మీరు ఇలా రీసెర్చ్ చేస్తారు?
ఇప్పుడంతా వదిలేశాను, ఇప్పుడు స్టాక్ చూ చూడడం లేదు, చూస్తుందంతా ఆల్బిన్.
ఏ స్టాక్ చూస్తున్నా కూడా దానికి ఒక హిస్టరీ చూస్తున్నారు కదా.
మీరు ఇన్ని సంవత్సరాలు పేపర్ చదివారంటే, బిజినెస్ పేపర్ చదివారంటే ఈచ్ బిజినెస్ ఫ్యామిలీ గురించి మీకు తెలియ తెలియకుండా ఉండదు.
ఒక బేసిక్ ఐడియా తెలుస్తుంది.
ఈ హిస్టరీ తెలిసిన తర్వాత ఫౌండర్ ఏ కేసులో ఉన్నారు, ఎలాంటి వాళ్ళు అని తెలుస్తుంది. ఇది జెన్యున్ కేసు, ఇది ఫ్రాడ్ కేసు అని ఏ జరుగుతున్నారు మార్కెట్లో జరుగుతున్నది.
ఇన్వెస్ట్మెంట్ చేయడానికి బేస్ పేపర్లు చూస్తారన్నమాట. బిజినెస్ పేపర్లు క్లియర్గా చదవాలి.
చాలా సంవత్సరాలకి ఇప్పుడు చదవాలి.
Okay sir.
ఇప్పుడంతా పేపర్ రావడం లేదు, ఇప్పుడు చాలా కష్టం. అప్పుడంతా ఎకనామిక్స్ టైమ్స్, బిజినెస్ స్టాండర్డ్, ఒక వీక్ బిజినెస్ వస్తుండేది ముందు. ఇదంతా ఒక మూడు మ్యాగజైన్, మూడు పేపర్లు వస్తాయి, వారంకి ఒకసారి వస్తుంది. ఒక వారంకి నూట యాభై పేజీలు పరిచారంటే, ఇక్కడ చదివారంటే ఏది జరగను లేదని మీకు తెలియకుండా ఎలాగుంటుంది.
ఓకే. ఆరు ఉన్నాడు. నా తలక కొడుక్కి పదకొండు సంవత్సరాలు. నేను ఎప్పుడు వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలి, నేర్పించాలి.
మీకు బడ్జెట్, ఇంటి బడ్జెట్ వేస్తున్నా కదా, ఆ బడ్జెట్లో మీరు దాన్ని కూర్చోబెట్టండి. ఓకే, ఎంత సెలవు అవుతుందని చెప్పండి. దాని నుంచి వాళ్ళు స్టార్ట్ అవుతారు, అక్కడ నుంచి నేర్చుకుంటారు.
వాళ్ళ చేతిలోని చిన్న అమౌంట్ ఇచ్చి హ్యాండిల్ చేయడం అన్నది తప్పేట్లేదు. మొదట్లోనేమో బ్యాంక్లో వెళ్ళి డబ్బులు వేస్తారా అని అడుగుతారు. బ్యాంక్లో వేసి మేము డబ్బులు వేయడం తెలియదు తెలుసా అని అడుగుతారు.
అదంతా ఇప్పుడు లేదు. మీ అకౌంట్ని ఆపరేట్ చేయమని చెప్పండి.
మా అకౌంట్ ఆపరేట్ చేయమంటే అయితే వానికి ఒక అకౌంట్ ఇమ్మంటాం,
మీద వాళ్ళ అకౌంట్ అంతా మైన్ అవుతుంది, ప్రాబ్లం అవుతుంది. మీ తలకి అకౌంట్ ఆపరేట్ చేయమని చెప్పడం ఉండదు.
అలాగే ఆపరేట్ చేయాలని చెప్పడం అనేది చెప్పాలి.
అశ్వత్ ఐదు సంవత్సరాల నుంచి నా అకౌంట్ ఆపరేట్ చేస్తూనే ఉన్నారు.
Okay sir. General ఏట్ అవుతుంది, నా తర్వాత అకౌంట్ ఏట్ అవుతుంది, నా వైఫ్ కూడా తెలియదు. అలాగ ఉంటుంది మైండ్ సెట్.
కానీ అది తప్పు. శాశ్వత్కి నాకు మెజారిటీ పర్సెంట్ ఏం జరుగుతుందని నాకు తెలుస్తుంది. అతను ఇప్పుడు అతను ఊర్లో వెళ్ళే ఊర్లో ఉన్నారంటే హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది.
నేను రాంగ్ కాపితే నేను చూస్తున్న చాలా మంది మైండ్ సెట్ ఆ లైఫ్లో ఉన్నదో వాళ్ళు అయితే శాలరీ తీసుకున్నాను వైఫ్ తెలియదు, వాళ్ళ దగ్గర ఏటీఎం కార్డు ఒక పిన్ నెంబర్ కూడా తెలియదు. అది చాలా తప్పు. క్రెడిట్ కార్డు వాళ్ళకి పిన్ నెంబర్ ఏంటి తెలియదు, క్రెడిట్ కార్డులో ఎంత టోటల్ బ్యాలెన్స్ ఉంచవచ్చు అనేది వాళ్ళకి తెలియదు. అలాగే ఉంది, అది చాలా తప్పు.
అది చాలా తప్పు. ఈ వైఫ్కి మీకు అన్నీ తెలియాలి. ఈ వైఫ్ ఎవరి తలకు ఫైనాన్సెస్ అంతా మీకు తెలియాలి.
అది ట్రాన్స్పరెంట్ అండ్
లేకపోతే అది మ్యారేజే కాదు, అవుతే ఇది మ్యారేజ్ ఆఫ్ కన్వీనియన్స్ అవుతుంది.
ఇది అవుతుంది మీ తలక అనారోగ్య తనం. వైఫ్ తలక శాలరీ మీరు తీసుకొని సెలవు చేయడం ఇదంతా తప్పు.
అదిలో మీ మీ- మీ కొడుకు కూడా తీసుకుని రండి.
అవును, శాశ్వత్ ఏం నేనేం చేస్తున్నాను అని శాశ్వత్ అంతా తెలుసు.
వీళ్ళు వీళ్ళు చెప్పిన క్వశ్చన్కి ఏమో పిల్లలకి బ్యాంక్ అకౌంట్ ఆపరేట్ చేయడం నేర్చ- నేర్పించాలి. వాళ్ళ చేతిలో కొంచెం కొంచెం డబ్బు ఇచ్చి వాళ్ళు ఎలా సెలవు చేస్తానని చూపట్టాలి. అది కరెక్ట్ చేయడం అవుతుంది బేస్. ఇప్పుడేమో టెంపరీ నా చేతిలో ఒక కొద్ది డబ్బు ఉన్నది, నెక్స్ట్ వన్ ఆర్ టూ ఇయర్స్కి అది అవసరం లేదు, నెక్స్ట్ టూ ఇయర్స్ తర్వాత అవసరం ఉండొచ్చు. అలా డబ్బు నేను ఏం చెయ్యాలి?
ఇప్పటికి గోల్డ్ వేసాను, గోల్డ్ పీస్ రెండు సంవత్సరాలు అంటే బాండ్ టూ లెస్ అవుతున్నది, స్టాక్ అవుతున్నది, మంచి వలటైల్ గోల్డ్ అవుతున్నది బెటర్.
ఓకే, ఆ క్వశ్చన్ అడిగిన వాళ్ళు మిస్టర్ శివశంకర్. నెక్స్ట్ క్వశ్చన్, ఎంత ఏజ్లో నేను హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనేది ఒక బాలకుమార్ అని ఒకరు అడిగారు.
ఎంత బేగో అంత తొందరగా తీసుకుంటే బెటర్.
మీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది నేను జాబ్కి వెళ్తే కదా ఇస్తారు సార్?
కానీ మీరు పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయిందంటే మీకు ఇస్తారు.
ఓకే,
అప్పటి నుంచి తీసుకోండి.
అది అవుతుంది లీగల్ ఏజ్ ఫర్ వర్కింగ్.
మీరు కాలేజీలో ఉన్నా కూడా మీ అప్ప మీ నాన్నగారి అమ్మగారి దగ్గర తీసుకొని కట్టవలసిందే. ఎలాగ పడిపించారని మీకు ఎవరికి తెలియదు కదా.
ఇన్సూరెన్స్ ముఖ్యం, ఎంత శీఘ్రం అవుతే అంత శీఘ్రం తీసుకోడు.
అవును,
ఆ కంపెనీ వాళ్ళు పన్నెండు పన్నెండు సంవత్సరాలకి ఇస్తే.
కానీ అది మైనర్ అని ఎవరు పదిహేను సంవత్సరాలతో ఇస్తారు. మన ఊర్లోనేమో ఎయిటీన్ తర్వాత జరుగుతుంది.
ఆనంద్ సార్ ఏమో స్టార్ట్అప్ బిజినెస్ నడిపించడం ఇప్పుడున్న సిచ్యువేషన్ చాలా కష్టం అని చెప్తున్నారు.
అవును,
ఏమి స్టార్ట్అప్లో ఏం జరుగుతున్నది? స్టార్ట్అప్కి మీ జలకి అడ్వైజ్ ఏంటి?
డబ్బు అమెరికా నుంచి రాదు, రెస్ట్ ఆఫ్ the world నుంచి ఫ్రీ మనీ రావడంలో ఓయో, సోలా, బైజూ. అమెరికాలో ఇంట్రెస్ట్ రేట్ పెరిగిపోయింది. ఇక్కడ నుంచి మనం సో దీనివల్ల మీకు రిస్క్ ఎక్కువ.
ఓకే సార్, మదన్ కుమార్ అన్నప్పుడేమో క్వశ్చన్ అడిగారు. ఈ ఈ క్వశ్చన్స్కి మీరే కరెక్ట్గా ఆన్సర్ చేయగలరు అంటున్నారు. పిసినారితనంకి దాచి ఉంచడానికి ఏంటి వ్యత్యాసం? నా సం- నా శాలరీలో ఎయిటీ టు నైంటీ పర్సెంట్ నేను సేవ్ చేయగలను. నా ఫ్రెండ్స్ అందరేమో నాకేమో పిసినారి అని అంటారు. నాకు త- అవసరం అవుతుందని నేను తీసుకుంటున్నానే.
మీరు అప్పుడు పిసినారోళ్ళు కాదు. రెండు ఉన్నది నీడ్స్ అండ్ వాంట్స్. వాంట్స్ అవుతున్నది ఒక ఆశలు, నీడ్స్ అన్నది నిత్యావసరాలు. తే నిత్యావసరాలు ఏంటి కావాలని మీకే తెలుస్తుంది. ఏది ఆశగలని ఏది ఆశలని మీకే తెలుస్తుంది. అది ఆశలన్నీ ఫుల్ఫిల్ అయ్యి మిగతా డబ్బులంతా మీరు ఉంచారంటే మీరు ఎక్కడ మంది చేసినారు అవుతారు.
అందరూ నాకు పిలుస్తున్నారని అంటున్నారు.
నాకు కూడా పిలుస్తారు, దానికి మీరేం చేస్తారు? నాకు కూడా చాలామంది పిలుస్తారు, దానికి ఏంటి ఉంది? అదంతా మీరు పట్టించుకోకూడదు. పూర్వులు అందరూ ఏం చెప్తున్నారని మనం అది పట్టించుకోవాల్సిన లేదు.
ఎండ్ ఆఫ్ the day మన టార్గెట్కి మనం వెళ్తున్నామో లేదో చూడాలి.
ముందు కన్నదాసన్ చెప్తున్నట్టుగా వెళ్ళిన వాళ్ళు వెళ్తారు, ఆగిన వాళ్ళు ఆగుతారు, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్తూనే ఉంటారు.
ఒక కంపెనీ ఏమో డెట్ని జాగ్రత్త చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తాం. ఇంకో కంపెనీ ఏమో డెట్ని కరెక్ట్ తగ్గించుకుని వెళ్తున్నా. దీంట్లో ఏది స్ప్రెడ్ చేయాలి? డెట్ తగ్గించిన కంపెనీయా, డెట్ మేనేజ్ చేసిన కంపెనీ?
నేను డెట్ ఉందంటే నేను ముట్టనది. ఈ రెండిట్లో నాకు ఫోర్స్ చేశారంటే నేను డెట్ తగ్గించే కంపెనీ చూస్తాను.
మేనేజ్ చేయడం అన్నది ఎవరైనా చేయగలరు.
కానీ ఒకరోజు మీరు మేనేజ్ చేయకుండా అవుతుంది.
సో అక్కడ అక్కడ అవుతారు అతను. ఆల్రెడీ నా దగ్గర సొంత ఇల్లు ఉన్నది, పన్నెండు లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నాను. నేను ఇంకో లోన్ తీసుకొని ల్యాండ్ తీసుకోవచ్చా ఆ చిల్డ్రన్ ఫ్యూచర్ గురించి?
చిల్డ్రన్ ఫ్యూచర్ కానీ గోల్డ్ వీస్ అండ్ ఈటీఎఫ్ తీసుకోండి.
సార్ సింపుల్ అయిన బుక్స్, స్టాక్ కూడా పీఈ చూసుకోవడానికి, ప్రైస్ల బుక్స్ చూసుకోవడానికి, ఇది తెలుసుకోవడానికి ఒక మూడు బుక్స్ చెప్పండి.
నా తలక గ్రీన్ బుక్ ఉంది, నా తలక ఇంకో రెండు బుక్స్ ఉన్నాయి. బేసిక్ రిల్చర్ పీటర్ లించ్ తలక మూడు బుక్స్ ఉన్నాయి. అవి ఐదు బుక్స్ మీరు తెలుసుకున్నారంటే.
ఆ పీటర్ లించ్ సార్ బుక్స్ ఏంటి ఉన్నది? ఈ మూడు బుక్ వదిలిసి మళ్ళీ నా తరకు రెండు బుక్స్. ఓకే ఫైన్. దాని తర్వాత లింక్ ఏమో మనం కింద ఇచ్చేస్తాం. నేను ఒక IT కంపెనీలోని పనిచేస్తున్నాను. నాకు ఇలాంటి షేర్ అలాంటి మార్కెట్ ఏం తెలియదు. నా తలక చేతిలో డబ్బు ఉంది, నా ఎమర్జెన్సీ ఫండ్ ఎక్కడ ఉంచాలి?
గోల్డ్ అర్జెంటుగా కావాలంటే గోల్డ్ ప్లెజ్ చేసుకొని తీసుకోండి.
నేను బ్యాంక్లో వస్తాను, ఇంకా ఆరు నెలల తర్వాత ఏమో గోల్డ్లో వస్తాను.
అంటే అది వేస్ట్, ఎందుకంటే ఆరు నెలలకి వడ్డీ అంత రాదు. బ్యాంక్ బదులు గోల్డ్లో ఉంచి గోల్డ్ కావాలంటే ప్లెజ్ చేసుకో. ఫైవ్ ఇయర్స్ మీరు బ్యాంక్లో ఉంచారంటే, ఫైవ్ ఇయర్స్ గోల్డ్ ఉంచారంటే ఎమర్జెన్సీ క్యాష్ అవసరం లేదు. గోల్డ్ వేసింటే ఎమర్జెన్సీ క్యాష్ ఏంటంటే అంతే.
చాలా ఎక్కువ పెరిగింది కదా, అది అమ్మలాం ఉంచగలం, అది మీ తలక ఇష్టం. Okay sir, fifty to sixty thousand నేను నలభై వేలు నుండి యాభై వేల రూపాయలు సంపాదిస్తాను. నా తలకు రిటైర్మెంట్కి నేను ఎలా ప్లాన్ చేయాలి?
అట్లీస్ట్ థర్టీ పర్సెంట్ మీరు ఉంచాలి. మూడు చేసుకోండి, ఒకటి నిఫ్టీ, కొంచెం స్టాక్, కొంచెం గోల్డ్. మిగతా ఈ సంవత్సరానికి బోనస్ వచ్చిందంటే అది బాండ్కి వేయండి.
ఆనంద్ సార్ రిగ్రెట్ చేసిన ఒక ఫైనాన్షియల్ డెసిషన్ ఏంటి? దాంట్లో ఆనంద్ సార్ ఏంటి తెలుసుకున్నారు?
నేను సింటెక్స్ అనే కంపెనీ కొని ఎస్కేప్ అయ్యాను. సన్నీ కొన్ని దాంట్లో ఎస్కేప్ అవ్వకుండా నేను బాధపడ్డాను. ఇన్ రీసెంట్ టైంలో అది అవుతుంది నాకు వర్స్ట్ డెసిషన్. డెట్ దూనికి వెళ్ళకూడదు, ఎంత పెద్ద బ్రాండ్ ఉన్నా కూడా అప్పు ముందుకు వెళ్ళకూడదు అని ఒక పెద్ద పాఠం అది నాకు.
మంచి ప్రాఫిట్లో వచ్చాను, కాకపోతే ఒక్కరు నువ్వు వారం రోజులు దీంట్లోనే ఎస్కేప్ అయింది సార్, లేకపోతే ఉండిపోయింది సార్. గురుమూర్తి అని ఒకరు అడిగారు సార్, నాకు నెలకి ఇరవై వేల రూపాయల వరకు నేను తగ్గించవచ్చు, నేను క్రోర్పతి అవడానికి ఎంత టైం అవుతుంది ఎలా తెలుసుకుంటాను, నాకు ఏదైనా టెక్నిక్ చెప్పండి. ఆ ఇరవై వేలు నేను ఇన్వెస్ట్ చేస్తుంటే చాలా
వన్ క్రోర్ అనేది మార్కెట్ డిటర్మైన్ చేయాలి, మన వల్ల అది డిటర్మైన్ అవ్వదు. ఇరవై వేలులోని ఐదు వేలు నిఫ్టీ, ఫైవ్ థౌజండ్ గోల్డ్, ఐదు వేలు స్టాక్, ఐదు వేలు ఉంచండి. డబ్బులు దాచిన డబ్బులు అంతా ఒక ఎప్పుడైతే లక్ష రూపాయలు దాటుతుందో దాన్ని బాండ్ చేయండి. బాండ్లో ఉన్న ఇంట్రెస్ట్ ఏమో ఐటీసీలో వేయండి.
ఈ ఈ క్వశ్చన్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, అందుకే అది ముఖ్యమైన క్వశ్చన్ గా మళ్ళీ అడుగుతున్నాను. శరవణ కుమార్ అని ఒకళ్ళు అడిగారు, ఆల్రెడీ థౌజండ్ వైటీసీ నేను తీసుకున్నాను సార్, రెండు వేలు ఐడిఎఫ్సి నేను తీసుకున్నాను సార్, సార్ అది చాలు అని అనుకుంటున్నాను. ఆ నెంబర్ నేను ఎలాగ అరైవ్ చేయాలి?
అది మీ తలకి ఇష్టం.
నేను ఆ నెంబరే చూడను.
నా తలకు డబ్బులు ఉన్నాయి, నేను వాల్యూ ఉందంటే నేను తీసుకుని ఉంటాను, వాల్యూ చూడను నేను. Okay fine sir.
ఇవాళ ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ మొత్తం అడిగేస్తాను సార్. క్యాపిటల్ గూడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి అడుగుతాను. Larsen and Toubro,
మంచి కంపెనీ, the best company, కొంచెం కాస్ట్లీ ఉంది. ఇంకో పది పర్సెంట్ కన్సిడర్ తగ్గిందంటే కన్సిడర్ చేయవచ్చు.
Bharat Heavy Electrical Limited, ఇండియా లిమిటెడ్,
నేను తీసుకోను, చాలా కాస్ట్లీ అది,
Siemens, Cummins India,
very costly. Fifty fifty.
థర్మాక్స్.
ఆ బిజినెస్ గురించి నాకు తెలియదు. ఆ అమ్- మా అమ్మగారు చాలా మంచిది, హైలీ రిగార్డ్ ఉంది. ఈ దాని గురించి నాకు అంత తెలియదు.
కేఈసి ఇంటర్నేషనల్ లే హావెల్స్ ఇండియా.
చాలా costly.
C G Power and Industrial Solution.
చాలా కాస్ట్లీ.
ఇదంతా మీరు ఇప్పటికే కన్సిడర్ చేయరన్నమాట. నిన్న ఫార్మాసిటికల్ అడిగాం, ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడిగాం. నెక్స్ట్ నెక్స్ట్ టైం మనం ఒక్కొక్క సెక్టర్ అడిగి ఒక్కొక్క సెక్టర్ని తెలుసుకుంటాం ఆనంద్ సార్ నుంచి.